అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి కాగువలస నుండి ఇంకొక మాస్టర్ జోకర్ రావు గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారి యొక్క ధ్యాన పరిచయాన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే సార్. సార్, ముందుగా మీకు ఈ ధ్యానం అనేది అసలు ఉంది అని ఎలా తెలిసింది, ఎప్పుడు పరిచయం అయింది?
మేడం, జ్ఞానం అని మాకు ఇంతకుముందు పరిచయం లేదు మేడం. జ్ఞానం అంటే ఎలా చేస్తారో మాకు తెలియదు. కానీ అంతకుముందు ఇలాగ గుడి, ఇప్పుడు ఇందాక మా మాస్టర్ ఒకరు చెప్పారు, చెరుపక్కల్లో ఉన్నాడని. మాకు చిన్న నాన్న అవుతాడు, అతడు సోమి. అక్కడ మా అమ్మ నాన్న వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళు అక్కడ సేవ చేసేవాళ్ళు. వాళ్ళతో పాటు మేము అక్కడ వెళ్తున్నాము. కానీ ఇలా జ్ఞాన పరిస్థితి ఇలాంటిది మాత్రము తెలియదు. వెళ్ళడం అయితే అక్కడ దర్శనం చేయడము, వచ్చేయడము అలా చేస్తున్నాము. దానికన్నా ఒక పది సంవత్సరాల ముందు సహకారంతోనే మేము చేసాము ఆ గుడిలోని, ఈ జ్ఞానంకి రాకుండా. తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి జ్ఞాన పరిచ మాకు తెలిసింది. ఇది ఎలాగ తెలిసింది అయితే పెట్టుగూడల మాస్టర్లు ఉన్నారు అక్కడ, వాళ్ళు చేశారు జ్ఞానం చేసుకుంటూ. వాళ్ళు భీమసింగ్, రజితాదేవి మేడంలు ఉన్నారు అక్కడ. వాళ్ళతో కలుసుకొని లేదు మా వాళ్ళు అక్కడ ఉన్నారు, కొంతమంది చాలా భక్తులు ఉన్నారని మన పెట్టుగూడల మాస్టర్లు చెప్పేసి ఒకరోజు క్లాస్ పెట్టిద్దామని మేడం గారికి తీసుకొచ్చారు. ఇక్కడ క్లాస్ పెడితే ఆ క్లాస్ విన్నాము, చాలా బాగుంది. ఇది మనం చేయవలసింది భక్తే, కానీ కళ్ళు మూ రెండు చేతులు కలిపి రెండు కళ్ళు మూసుకొని చేయవలసింది అంతకుముందు చేయలేదు. మేడం గారు వచ్చి ఈ విధంగా చేస్తే చాలా మంచిది, చేయాలి అని వాళ్ళు ఇక్కడ సంకల్పం పెట్టి ఒక కిల్లా చెప్పారు మాకు. అక్కడ నుండి రోజుకి ఇది అప్పుడు ఈ ప్రేమటి కట్టి చెగం గోడ చెగం ఆపు ఆపు గోడకే ఒక సంవత్సరము లోన మీద బడ్డీ రొడ్డాలు కప్పేసి మీద బడ్డీ కర్రలేసి ఆ నీడ లోపల సాయంత్రం రోజు మూడు గంటలు వచ్చి ధ్యానం చేసి వెళ్ళేవాళ్ళు. అలా చేసుకుంటూ ఇప్పుడు మా మాస్టర్ చెప్పారు, కూలీ చేసి మరి ఇలాగా చేసి కట్టేమన్నారు. అదే విధంగా చేసి ఇది కట్టిన తర్వాత తర్వాత గుడి చేసి రోజుకి రావడం జరిగింది. అప్పుడు మేడం మేమైతే మరి అక్కడ కడతాలి రెండు సార్లు వెళ్ళాను మేడం. అక్కడ మరి వైజాగ్ ఒకసారి, అలాగా పెద్ద పెద్ద క్లాసులకి ఒక మూడు నాలుగు క్లాసులకి వెళ్ళాను మేడం. అక్కడ చాలా అద్భుతంగా చెప్పారు మాస్టర్లు. అది వినితే ఇక్కడ ఉండిపోదాము అన్నట్టే ఉంటుంది. ఇంటికి ఎంతమంది చిన్నపిల్లలు కూడా గుర్తుండదు ఇంకా రావడానికి. ఎంత రోజులైనా అక్కడ ఉందామన్నట్టే అనిపిస్తుంది, కానీ ఇంటికి గుర్తుండదు. అక్కడ చాలా వందల జనాలు మంది అక్కడ అంత ఏపీగా ఉంటే చాలా మాకు కూడా ఏపీగా అనిపిస్తుంది. ఎన్ని రోజులైనా ఉందాము, ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా కిలాసి పెట్టుకున్నా కూడా మరి చేసుకుందాము అన్నట్టు ఉంటుంది.
కానీ ఇప్పుడు మేము మేడం ఇక్కడ మా ఊరి నుంచి చాలామంది ఇక్కడ మా వైపులో ఉండేవాళ్ళు మేడం.
హ్మ్.
ఇప్పుడు మేము అంతా చాలామంది మేము సహకారం పెళ్ళిళ్ళు కానీ బాగా చేసాము.
హ్మ్.
సహకారం పెళ్ళిళ్ళు చాలా చేసాము. తర్వాత మా కుటుంబంలో ఉన్న భక్తులు, తర్వాత ఇటు తాగుబోతులు అంటే వారు ఉన్నారు కదా మేడం కొంతమంది, ఆ వైపు మా వైపు ఉన్న వాళ్ళు ఆ వైపు కొంతమంది బేక్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి చెప్ప చెప్పినా వినట్లేదు.
హ్మ్.
కానీ మీరు వెళ్ళినా వెళ్ళండి, ఏదో ఒక రోజు మరి ఇక్కడ వస్తారు.
హ్మ్.
మరి మీకు చెప్పడం అయితే కొత్త వాళ్ళకి చెప్తాము, మరి ఇది మీరు చెగం చేసి చెగము పాత వాళ్ళు కాబట్టి మీకు చెప్పినా మీకు ఎక్కదు అనేసి వాళ్ళకి చెప్పడము వగ వగడం కాదు, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
కానీ ఏ రోజైనా వస్తారు కదా అని వాళ్ళకి వదిలేసాము, వదలడం కాదు చెప్తూనే ఉన్నాము.
హ్మ్.
కానీ మేము ఇలాగ పక్కకి మా చుట్టాలు మా బంధువులు బంధుమిత్రులు ఉన్నారు మేడం, వాళ్ళకి కూడా ఈ విధంగా చేస్తే మంచిది, చాలా బాగుంటుంది అని చెప్తూనే ఉంటాం మేడం.
హ్మ్.
వాళ్ళు కూడా కొంతమంది సేవకులు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ రెండు కండ్లు రెండు చేతులు మూసి మీరు గంటలు కూర్చుంటే మరి ఏం వస్తుంది, మరి రోగాలు లేకపోతాయి, అందులో మెసేజ్ ఏంటి వస్తాయి అని మాకు అడిగేవాళ్ళు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదు, మనము సేవ చేసినా మనం అది రెండు కండ్లు రెండు చేతులు మూసి meditation చేయడం అయితే అది చాలా గొప్పది. మనము రోజు చేస్తే అది చాలా గొప్పగా మనకి శక్తి వస్తుంది. దానిలో మన కష్టాలు ఆరోగ్యాలు ఇలాంటివి కూడా దాంతో మెల్లిమెల్లిగా నార్మల్ వచ్చేస్తుంది. మనం పెద్దగా గుడికి కానీ ఎక్కడ గొర్రెగడ కానీ మెడిటేషన్లు మరి మందులు వాడడం అవసరం పెద్దగా ఉండదు, దాంతో నార్మల్ వస్తుంది. కానీ అది మనకి ఏ రోజు ఎలాగా పోతున్నదా ఉన్నదా అన్నది మనకి అది తెలియదు. అంత అది మెల్లిమెల్లిగా అలాగ పోతుంది. అంటే చాలా అలాగ ఉంటుందా, చాలా కొంతమందికి అలాగా చేయిస్తాము. నేను అక్కడ మా బంధుమిత్రులు ఉన్నారు అక్కడ చింతపల్లి దాటి వెళ్ళిపో వెళ్ళిపోవాల పెద్దవలస గరికిబంద్ అనే కోరి ఉన్నాయి. అక్కడ మా ఫ్యామిలీ చాలామంది ఉన్నారు. మా పెద్దవాడు అన్న అవుతాడు, వాడు ఆడు వాడు సోమి. అక్కడ లక్షివరం కానీ శనివారం కానీ చాలా జనాలు వస్తారు. అక్కడ కూడా చెప్పాను, నువ్వు నీ దగ్గర చాలా జనాలు వస్తారా సోమి, మరి నువ్వు కొంచెం ఒక్క మాట మార్చి ఈ విధంగా చెప్తే వాళ్ళు కూడా కొంత చేసుకొని నేర్చుకుంటారు కదా, నీ దగ్గర అయితే చాలామంది వస్తుంటారు అని చెప్పాను మేడం.
హ్మ్.
చెప్తే వాడు అలాగా కొంతమంది ఒక ఒకరిద్దరికి అలాగా చెప్పుకుంటూ చేశారు.
హ్మ్.
అక్కడ వాళ్ళ దగ్గర వచ్చేటి భక్తులు నీకే వాళ్ళు చెప్పారు ఈ విధంగా, కానీ కొంచెం మార్చావు అన్నారు ఆ గురువుగారికి.
హ్మ్. హ్మ్.
అవును అప్పుడప్పుడు అలాగ వస్తాయి, ఒక్కోసారి అన్నీ రావు చేసి కొలిది చిన్నది మార్కు వస్తుంది అని తన గురుగారు తన వచ్చే భక్తులకి చిన్న సలహా ఇచ్చారు.
హ్మ్.
అక్కడ నుండి ఇప్పుడు కొంతమంది నేను చెప్పిన మాట ప్రకారం అక్కడ ఆ గురుగారు ఆ భక్తులకి చెప్తే ఆరు కొంత నేర్చుకుంటున్నారు. ఇప్పుడు వచ్చి ఎక్కువ లేదు, ఒక అరగంట పదిహేను నిమిషాలు ఇలాగ చేసుకుంటూ కూర్చొని వారు చేయవలసిన దర్శనము పూజలు అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్. చేస్తున్నారు.
ఇప్పుడు
మీరు ఎంతసేపు ధ్యానం చేసుకుంటారు?
నేను ఇప్పుడైతే కొంత తగ్గింది మేడం. కొత్త అయితే మూడు గంటలు నుంచి మూడున్నర నాలుగు గంటలు కానీ చేసేవాడు.
హ్మ్.
ఇప్పుడు pmc ఛానల్ ఉన్నాయి నా నా దగ్గర, నాలుగు గంటలకి వేస్తాను, patriji ముందుకు వేస్తాను, కూర్చుంటాను.
హ్మ్. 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 హ్మ్.
కూర్చున్నప్పుడు కూర్చుంటాను, లేదైతే భగవద్గీత సార్ చెప్తుంటాడు, దానికి చూసుకుంటూ బాగా వినుకొని అర్థం చేసుకుంటాను.
హ్మ్. ఏమ ఎట్లా ఏమర్థమైంది భగవద్గీత?
భగవద్గీత అర్థమైందంటే అప్పుడు గత జన్మల నుంచి కూడా బాగా చెప్తాడు సారు.
హ్మ్.
అది కూడా మరి ఇప్పుడు ఆ గత జన్మలో ఉన్న మంచి కూడా ఇప్పుడు నేను వాళ్ళకి చూడలేదు, కానీ ఇప్పుడు చూసినట్టు అనిపిస్తుంది. అతను అతను నేను మాట్లాడిందంటే ఇప్పుడు అనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో నేను చేసుకుంటే కూడా అలాగే ఆ దారికి వెళ్ళవచ్చు ఏమో అనుకొని నా ఆలోచనతో ధ్యానం చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నేను స్నానాలు వేస్తాను, టైం టైంకి వేస్తాను. ఇప్పుడు మా అబ్బాయి పెద్దవాడు భగత్ ఇప్పుడు ఇందాక మాట్లాడారు మా అబ్బాయి, ఆడు నాకన్నా సీనియర్, బాగా చూస్తాడు, బాగా అర్థం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. మీ అబ్బాయి. హ్మ్. హ్మ్.
ఆడు చదవలేదు, నేను చదవలేదు, బాగుంటే చదివిస్తాను మా అబ్బాయి, కానీ ముందే కంటి చూపు పోయింది, దానివల్ల చదివించలేదు.
హ్మ్. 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 హ్మ్.
నేను చదవలేదు దాని కాబట్టి నేను ఇక్కడ నేను చదివి ఉండి కొద్దిగా మాట్లాడే కెపాసిటీ ఉండగలిగైతే నేను సీనియర్ మాస్టర్ అయ్యవలసిన వాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను మాట్లాడలేను కాబట్టి తక్కువ సమయంలో నేను మాట్లాడతాను అంతే బాగా.
మీరు కూడా సీనియర్ మాస్టరే. మీరు చక్కగా మాట్లాడుతున్నారు, ధ్యానం చేస్తున్నారు, ఇంకేం కావాలి?
అవును
ఆత్మజ్ఞానం ఉంది మీ దగ్గర.
అవును అవును మేడం, అలాగే మేడం.
హ్మ్.
అది ఒక్కరోజు మేడం నేను ఇంటికే వెళ్ళాను, ఇంటికి వెళ్ళి కూర్చున్నాను.
హ్మ్.
అప్పుడప్పుడుకే నాకు బాగా పవిత్రమైన జ్వరం వచ్చింది, కూర్చోలేను, ఇళ్ళకి అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
మా ఆవిడేమో నీళ్ళు కొంచెం వేడి చేసి తీసుకొచ్చింది, తాగాను, కూర్చున్నాను.
హ్మ్.
కూర్చుని ఆ కూర్చున్న వాసన ఇలా జ్ఞానం ఒక ఐదు నిమిషాలు అలా కూర్చున్నాను.
హ్మ్.
అప్పటికే సారు patriji సారు వచ్చేసాడు.
హ్మ్.
నేను కూర్చున్నాను, ఇలా కింద దారి నుంచి అలా అక్కడ చూశాను జ్ఞానంలోనే.
హ్మ్.
సార్ ఎందుకు వస్తున్నాడు కదా అనుకున్నాను. ఇలా రెండు చేతులు వెనక వైపు పట్టి వంగి ఇలాగా గూపిలాగానే వచ్చేస్తున్నాడు.
హ్మ్.
నేను బాగానే చూస్తున్నాను, బాగా వచ్చాడు. నా ఎదుట నేను అలా కూర్చున్నా అంటే ఇక్కడ కూర్చొని ఇక్కడ నిలబడి చూశాడు.
హ్మ్.
ఏం చేస్తున్నావు అబ్బాయి అన్నాడు. బాబు నేను మాకు సార్ చెప్పారు ధ్యానం చేయమని, నేను కూర్చున్నాను, ధ్యానం చేస్తున్నాను అని సార్కి అడిగాను.
హ్మ్.
చూసినాడు. మరి మేము ఏమేమి మందులు వాడుతున్నాం అంటే నేను ఏం మందులు వాడలేదు, ధ్యానం చేస్తున్నాను అన్నాను.
హ్మ్.
నో మెడిసిన్ నో డాక్టర్ అన్నీ చెప్పాడు మేడం.
హ్మ్.
నీ మందులు వాడవద్దు, నీ జబ్బు జ్వరం వచ్చింది చాలా అయిపోద్ది, నీవు అనుకున్నది కంపల్సరీ జరుగుతుంది అని చెప్పేసి రెండు మాటలు చెప్పేసి మళ్ళీ వాడు వచ్చిన దారికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇంటి నుంచి నేను అక్కడ వెళ్ళేదాకా నేను చూస్తూనే ఉన్నాను.
హ్మ్.
అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
హ్మ్.
మెలకు వచ్చినప్పుడు లేచాను నేను, బామైపోయినా ఇప్పుడే మాట్లాడుతాను సార్తోనే, మరి ఎక్కడికి వెళ్ళాడు కదా అంటే ఇప్పుడు ఇలాగా నిజంగా రియల్గా చూసాను అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బాగా తను ఆహా నేను ఇలాగా జరిగింది, ఈ జ్వరంతో నేను కొంచెం పమరా అయిపోయాను, ఇది అనుభవం అంటే ఇలాగ ఉంటుంది, సార్ వచ్చి మాట్లాడించలేడు. ఆ మరుసటి రోజు నుంచి ఆ జ్వరము అలాగ నార్మల్ వచ్చేసింది. ఇక నేను మందులు వాడలేదు, గుడి దగ్గర వెళ్ళలేదు, ఎవరికి కలుసుకోలేదు, బాగా తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి నేను బాబు గారు చెప్పాడు నో మెడిసిన్ నో డాక్టర్ అని చెప్పాడు. అది నాకు ఇప్పుడు దాకా ఇక్కడ గుర్తుంది, అది వాడకూడదు అంటే.
హ్మ్.
ఈ రెండు నెలల్లో కొంచెం నాకు ఈ దురద లాంటిది వచ్చి చిన్న చిన్న మసాలు ఉన్నాయి, ఇది పూర్తిగా పోలేదు.
హ్మ్.
దీనివల్ల ఒక రెండు వేలు ఖర్చు పెట్టాను మెడిసిన్కి, కానీ పూర్తి తగ్గలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు దానికి దూరం చేసి అలాగ పలకున్నాను. అంటే నేను ఈ ధ్యానం చేస్తేనే దీనివల్ల ఈ జబ్బులు కొద్దిగా తగ్గించవచ్చేమో అనుకుని ఆలోచించి ఇప్పుడు మళ్ళీ ఆ మెడిసిన్కి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. ధ్యానమే చేసుకుంటున్నారు.
ఆ ధ్యానం చేసుకుంటూ నేను తగ్గించుకుందాం అనుకుని నా ఆలోచనతో మధ్యాహ్నం అంతా పని చేసి సాయంత్రము మూడు నాలుగు గంటలు చేసి ధ్యానం చేద్దామంటే కొంచెం సమయం కుదరదు కాబట్టి నేను భోజనం చేసి పడుకొని నాలుగు గంటలకు లేచి ఆ టైంలోనే ఒక గంట గంటన్నర కూర్చొని తెల్లవారుజాములో ఏదో పని అయితే గొడ్లు ఏరు విప్పుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైతే పెద్దగా పని లేదు కాబట్టి వ్యవసాయం పాటు చేస్తాం మేడం.
మీరు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంతకుముందు మీరు చేసిన వ్యవసాయానికి, ధ్యానంలోకొచ్చిన తర్వాత మీరు చేసే వ్యవసాయానికి తేడా ఏముంది?
మేడం తేడా అంటే మేడము అప్పుడు మా అమ్మ నాన్న ఉన్నప్పుడు వాళ్ళతో పని బాగా చాలా ఎక్కువ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆరు నెలలు పుల్లు పని చేస్తాము, ఆరు రోజులు తినడానికి కూడా మాకు రాదు
హ్మ్.
ఆ పంట. అంత పని చేస్తాము, పంట రాదు, పంట వచ్చినా అందుబాటులో చాలదు. జనవరి పంటకి కూడా అది చెప్పకూడదు కానీ అంత వన్నీ తినడానికి కూడా ప్రాబ్లం అలాగుండేది. ఇప్పుడు అప్పుడు చేసే కన్నా పని ఇప్పుడు చేయలేదు మేడం, ఇప్పుడు చేయలేదు.
హ్మ్.
అస్తకొస్త అలాగా ఏదో ఒకటి అలాగ పని చేయడము, అందరితో అలాగ తిరగడం. ఇప్పుడు అందరితో అలాగ ఏపీగా ఉన్నాం, ఎప్పుడు ఆకలి ఉన్నాం అనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
మా రోజులు గడుస్తున్నాయి, ఎప్పుడు ఆకలి ఉన్నాం అనడానికి లేదు.
మంచిగా రోజులు గడుస్తా ఉన్నాయి. హ్మ్.
ఫుడ్ మాత్రం రోజుకి తింటూనే ఉన్నాము బాగా. కానీ అప్పుడులాగా అయినా పని మాత్రం పెద్దగా పని చేయము.
బాగా తిన్ అప్పుడు ఎక్కువ పని చేసినా తక్కువ వచ్చేది, సరిపోయేది కాదు.
అవును,
కానీ ఇప్పుడు తక్కువ పని చేస్తున్నారు. ఆహ్, ఆకలికి ఉండడం అనేది లేదు. హ్యాపీగా ఫుడ్ దొరుకుతా ఉంది. సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం. అప్పుడే మాకే పొలము ఇలాంటిది ఏం లేవు మేడం.
హ్మ్.
అంటే ఇలాగ పక్కకి ఇలాగ అమ్ముకుంటారు ఒక సంవత్సరము రెండు సంవత్సరాలకి, అలాంటిది ఎంతో కొంత ఇచ్చి పట్టేసుకుండడము, ఆ పంటతో గడిపేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు మా పెద్ద అబ్బాయి నడిపి చిన్న అబ్బాయి ఒకడు ఉన్నాడు, ఒక పాప ఉంది.
హ్మ్.
పాప చింతపల్లిలో ఒక చిన్న బట్టల షాపులో ఉంది.
హ్మ్.
ఆ బాబుకి పెళ్ళి అయ్యి ఒక బాబు ఉన్నాడు ఈ భగత్ తర్వాత.
హ్మ్. హ్మ్.
మేము అలాగొక ఆరు ఏడు కుటుంబాలు ఉన్నాం మా ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
మా అత్త కూడా ఇంట్లోనే ఉంది, దానికి ఎవరు లేరు, నేనే చూసుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేడం.
హ్మ్.
అప్పుడు ఈ pyramid లు కట్టకుండా ముందు గుడ్లకి ఇక్కడక్కడ వెళ్ళేటప్పుడు మేము చాలా రోగాలతో ఉన్నాము.
హ్మ్.
కాకపోతే అప్పుడు దానికన్నా ముందు ఇది తాగేవాళ్ళు, మాంసం తినేవాళ్ళు, అలాగా అలా అది గడిపే రోజులు ఉండింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ తెలియడం బట్టి అలాంటివన్నీ ఇది తింటే బాగుండదు, ఇది దూరం చేస్తే మంచిది అని అవి దూరం కాట్ చేసాము.
హ్మ్.
ఇప్పటికే నేను సాకారం వచ్చి ముప్పై సంవత్సరాలకి దాటుతుంది మేడం, ముప్పై సంవత్సరాలు దాటుతుంది సాకారం.
ముప్పై సంవత్సరాలు దాటుతుంది. హ్మ్.
కానీ నేను ఎక్కడ వెళ్ళినా, పెళ్ళి దగ్గర వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా భోజనం ఉండదు మేడం.
హ్మ్.
అక్కడ చూసుకొని అలా వచ్చేయడము.
హ్మ్.
మనలాంటి భక్తుల దగ్గరే కొంచెం అక్కడ ఇస్తే అన్నం తినే తినేసి రావడం, లేకపోతే ఎక్కడైనా లేకపోతే వంట చేయమంటే కొంచెం వంట చేసి తింటాం, లేకపోతే ఆ చూసుకొని అక్కడ ఏమి ఇవ్వాలా ఏదన్నది చూసుకొని ఇంకా వచ్చేయడమే.
తింటారు. హ్మ్.
వాళ్ళతో కలిస్తేమా లేదా అన్నది మాట్లాడించి వచ్చేయడం అంతవరకు.
హ్మ్.
కానీ పక్కకి ఎక్కడ భోజనం అన్నది ఉండదు మేడం.
హ్మ్.
ఎక్కడ ఇప్పుడు పెట్టుకున్న మాస్టర్ దగ్గర వెళ్తే కొంచెం అక్కడ అందరం మనం ఒకే కులం కుటుంబం కాబట్టి అన్నం కొంచెం ఇస్తే తినేసి వచ్చేయడం అది మేడం.
హ్మ్. తినేసి వచ్చి Thank you అండి. ఎంతో చక్కగా మరి ఉన్నంతలో కూడా ధ్యానం ద్వారా ఎంతో సంతోషంగా, తృప్తిగా ఎలా జీవిస్తున్నాం అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you. Thank you so much.
Thank you madam, thank you.
So viewers, మరి చూశారు కదా వారి యొక్క జర్నీ ఎంత అద్భుతంగా ఉంది. మరి ధ్యానం అనేది వాళ్ళ జీవితంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి సమస్యనైనా వాళ్ళ ధ్యాన సాధనతో ఎంతో అద్భుతంగా ఎలా పరిష్కరించుకుంటున్నారో ఎంతో చక్కగా వివరించారు. Thank you. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.